నమస్తే, good morning. This is D S R with morning news. ముందుగా ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సైబర్ భద్రతలో నెంబర్ వన్ అవుతాం. రాష్ట్రాన్ని సెక్యూర్ బిజినెస్ హబ్గా మార్చాలి. డీప్ ఫేక్తో వైషమ్యాలు సృష్టించే కుట్రలను తిప్పికొట్టాలి. Shield two thousand twenty five cyber security సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. సైబర్ నేరాల నియంత్రణలో దేశానికే తెలంగాణ ఆదర్శంగా నిలుస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో సైబర్ భద్రతలో రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నింపాలని తమ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందన్నారు. Telangana cyber security bureau, T G C S B, cyber police society for Hyderabad security council S C S C ఆధ్వర్యంలో హైదరాబాద్ హెచ్ఐసిసిలో మంగళవారం షీల్డ్ ట్వంటీ ఫైవ్ సదస్సు ఆయన ప్రారంభించి మాట్లాడారు. గత ఏడాది సైబర్ నేరగాళ్లు దేశవ్యాప్తంగా ఇరవై రెండు వేల ఎనిమిది వందల పన్నెండు కోట్లు దోచుకున్నారని ఒక అంచనా. ఇది మన రాష్ట్ర వ్యవస్థతో పాటు పౌరులకు ముప్పే. ఈ అంశంపై దేశవ్యాప్తంగా అందరూ సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉందని, ఈ నేరాల నియంత్రణతో దేశంలో తెలంగాణ మొదటి స్థానంలో ఉంది. సైబర్ సెక్యూరిటీ బ్యూరోతో పాటు హెల్ప్ లైన్ ఉన్న అతి కొద్ది రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి. కేంద్రీకృత సైబర్ క్రైమ్ పోర్టల్ రూపకల్పనలో తెలంగాణ పోలీసులు కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు ఆ సాంకేతికను ఇరవై ఏడు రాష్ట్రాలు వినియోగిస్తున్నాయి. గత ఏడాది సుమారు పద్దెనిమిది వేల మంది బాధితులు కోల్పోయిన సొమ్ములో నూట ఎనభై మూడు కోట్లు తిరిగి ఇప్పించడంలో టీజీసీఎస్బీ కీలకంగా వ్యవహరించింది. Help line number one nine three zero అందరికీ అవగాహన కల్పించేలా షేర్ చేయాలి. గత ఏడాది మా ప్రభుత్వం కొత్తగా ఏడు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లను ప్రారంభించిందని పేర్కొన్నారు. సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జ్ఞాపిక అందజేస్తున్న డీజీపీ జితేందర్. చిత్రంలో టీజీఎస్బీ డైరెక్టర్ శిఖా గోయల్, మంత్రి శ్రీధర్ బాబు. ఉక్రెయిన్లో శాంతికి ఉన్నత స్థాయి కమిటీ. అమెరికా రష్యా తొలి దశ చర్చలు మొదలు. ట్రంప్ పుతిన్ భేటీకి ఖరారు కాని ముహూర్తం. ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు రష్యాతో అమెరికా చర్చలు మంగళవారం మొదలయ్యాయి. సౌదీ అరేబియా రాజధాని రియాద్లోని దిర్హాయియా ప్యాలెస్ దీనికి వేదికైంది. ఉక్రెయిన్ భాగస్వామ్యం లేకుండా ఈ రెండు దేశాలు మిగిలిన మంత్రులు విడత తొలి విడత సమావేశాలు చర్చలు జరిపారు. ఒక ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటుకు నిర్ణయించారు. అమెరికా రష్యా విదేశాంగ మంత్రులు మార్కో రూబియో, సెర్గీ లవ్రోవ్ దీనిలో పాల్గొన్నారు. యుద్ధానికి ఎలా ముగింపు పలకాలన్నది వీరి మధ్య ప్రధానంగా చర్చకు వచ్చింది. దీంతోపాటు అమెరికా రష్యా మధ్య ఆర్థిక లావాదేవీలు సహా మిగతా విషయాలు చర్చించారు. లేని భూమి పుట్టించారు, పప్పు బెల్లాల్లా పంచేశారు. మూల సర్వే నెంబర్లోని భూమి కన్నా ఎక్కువకు పాస్ పుస్తకాలు జారీ. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల ఎకరాలకు పైగా అదనపు విస్తీర్ణం. అత్యధికంగా ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్ జిల్లాలో. భూభారతి అమలుపై ప్రభావం. అదనపు విస్తీర్ణం కుదింపై రెవెన్యూ శాఖ దృష్టి.
కొత్త రెవెన్యూ చట్టం అమల్లోకి తేవాల్సిన భూభారతి పోర్టల్కు కొత్త చిక్కులు చుట్టుముట్టాయి. రాష్ట్రంలో పదిహేడు పద్దెనిమిది మధ్య చేపట్టిన భూ దస్త్రాల ప్రక్షాళన కార్యక్రమం ఎల్ఆర్యూసీలో కొన్ని జిల్లాల్లో రెవెన్యూ సిబ్బంది జారీ చేసిన పట్టా పాసు పుస్తకాల్లో ఇష్టారీతిన విస్తీర్ణాలు నమోదు చేశారు. ఇదే సమాచారాన్ని ధరణి పోర్టల్లోకి ఎక్కించారు. దీన్ని భూభారత్లోకి అప్లోడ్ చేసే క్రమంలో మూల సర్వే నెంబర్లో ఉన్న భూమి కన్నా ఎక్కువ విస్తీర్ణాలు ఉండడం ఇబ్బందికరంగా మారింది. కొన్ని జిల్లాల్లో యాభై వేలకు పైగా విస్తీర్ణాలు పెరిగినట్లు రెవెన్యూ శాఖ దృష్టికి వచ్చినట్లు తెలిసింది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ముప్పై వేలు, సంగారెడ్డి జిల్లాలో పదిహేను వేలు ఇలా విస్తీర్ణాలు పెంచుకుంటూ వెళ్లారు. ములుగు జిల్లాలో మూల సర్వే నెంబర్లో ఉండాల్సిన వాస్తవ విస్తీర్ణం కన్నా ముప్పై నాలుగు వేల ఎకరాలు ఎక్కువ భూమికి పాస్ పుస్తకాలు జారీ అయ్యాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కనీసం నలభై ఐదు వేల ఎకరాల వరకు లేని భూమికి పట్టా పాసు పుస్తకాలు జారీ చేశారన్న అంచనాలు ఉన్నాయి. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో భారీ పెరుగుదల ఉండగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎనభై వేల ఎకరాల వరకు లేని భూమికి పాసు పుస్తకాలు జారీ అయినట్లు తెలుస్తుంది. ఆ ఆ గదే కదా అనుకోదు, అది మన ఇంట్లోనో ఓ గదే కదా అని ప్రాధాన్యం అంతా ఇంత కాదు. ఒంటిని ఆరోగ్యంగా ఉంచాలన్నా మనసును నిర్మలంగా మార్చాలన్నా దానికే సాధ్యం. అదేమనుకుంటారా, మన వాష్రూమ్ ఇల్లంతా శుభ్రంగా ఉంచుకొని దాన్ని నిర్లక్ష్యంగా చూసేవాళ్ళు మనలో చాలామంది ఉంటారు. కానీ దానివల్ల జరిగే నష్టాలు చాలా. దేశానికి స్వాతంత్రం ఎంత ముఖ్యమో ఇంట్లో మరుగుదొడ్ల శుభ్రత అంతే ముఖ్యం. ఎందుకంటే ఇంట్లోని అపరిశుభ్రత వ్యక్తిగత స్వాతంత్రాన్ని హరిస్తుంది. మహాత్మా గాంధీ. టీ హబ్తో అంతర్జాతీయ స్టార్టప్ భాగస్వామ్యం. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో బ్రెజిల్ సంస్థతో ఒప్పందం. ఎస్సీ వర్గీకరణ ఏకసభ్య కమిషన్ కాల పరిమితి పొడిగింపు. హైకోర్టులో వాదనలు వినిపిస్తూనే కుప్పకూలిన న్యాయవాది. వచ్చేసింది మినీ ప్రపంచ కప్. వన్డేలో టాప్ ఎయిట్ జట్లు తలపడే ఛాంపియన్ ట్రోఫీ ఎనిమిదేళ్ల విరామం తర్వాత క్రికెట్ అభిమానులను అలరించబోతుంది. మినీ ప్రపంచ కప్గా పేర్కొన్న ఈ టోర్నీ పాకిస్తాన్ వేదికగా బుధవారం ప్రారంభం కానుంది. తొలి మ్యాచ్లో ఆతిథ్య పాక్ను న్యూజిలాండ్ ఢీకొట్టింది. ఈ టోర్నీకి ఆతిథ్యం ఇస్తున్నది పాకిస్తానే అయినా ఆ దేశంలో పర్యటించడానికి నిరాకరించిన భారత్ జట్టు తన మ్యాచ్ను దుబాయ్లో ఆడనుంది. టీమిండియా గురువారం తన తొలి మ్యాచ్లో బంగ్లాదేశ్తో తలపడుతుంది. తెలంగాణ అభివృద్ధి ప్రణాళిక సొసైటీకి సలహా కమిటీ బట్టి అధ్యక్షతన ఎనిమిది మంది నిపుణులతో ఏర్పాటు. ప్రణాళిక శాఖ ఉత్తర్వులు.
హత్య కేసులో పదిహేడు మందికి జీవిత ఖైదు, నల్గొండ కోర్టు సంచలన తీర్పు. షెడ్యూల్ కులాలకు చెందిన వ్యక్తిని దూషించి దారుణంగా కొట్టి హత్య చేసిన కేసులో పదిహేడు మంది నిందితులకు జీవిత ఖైదు విధిస్తూ నల్గొండలో ప్రత్యేక ఎస్సీ ఎస్టీ కేసుల విచారణ కం రెండో దశ అదనపు జిల్లా సెషన్ న్యాయస్థానం మంగళవారం తీర్పు వెలువరించింది. ఇంతమందికి ఒకేసారి జీవిత ఖైదు విధించడం ఈ కోర్టు చరిత్రలో ఇదే ప్రథమం. యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలం అజింపేటకు చెందిన బట్ట లింగమయ్యను అమానుషంగా హత్య చేశారన్న అభియోగాలపై అదే గ్రామానికి చెందిన పండుగ రామస్వామి, పండుగ సాయిలు, పండుగ రాములు, పండుగ మల్లేష్, బండగొల్ల వలరాజు, పండుగ యాదయ్య, జక్కుల రమేష్, పండుగ శ్రీకాంత్, పండుగ సతీష్, పండుగ నరసయ్య, పండుగ సత్యనారాయణ, బండగుర్ల నాగమ్మ, పండుగ సీను, పండుగ మల్లయ్య, పండుగ లింగయ్య, జక్కుల లచ్చయ్య, పూష్ పూలబోయిన లింగయ్యకు జీవిత ఖైదుతో పాటు తలా ఆరు వేల రూపాయల జరిమానా విధిస్తూ న్యాయమూర్తి రోజారామణి తీర్పు చెప్పారు. ప్రాసిక్యూటర్ కథనం ప్రకారం అజంపేటకు చెందిన పండుగ రాజమల్లు హత్య కేసులో బట్ట లింగయ్య నిందితుడిగా ఉన్నాడు. బడి షెడ్డులో సగం, గుడిసెలో సగం. ఇక్కడ మొదటి చిత్రంలో తడకల షెడ్లోకి వెళ్తున్న వారు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలకు చెందిన ఒకటి రెండు మూడు తరగతుల విద్యార్థులు. రెండో చిత్రంలో ఆయా ప్రాంగణంలో కూర్చున్న వారే అదే పాఠశాలకు చెందిన నాలుగు ఐదు తరగతుల విద్యార్థులు. ఇది ఎక్కడో కాదు, మారుమూల గ్రామంలో కాదు, ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి ఆనుకుని ఉన్న మావల మండలం బట్టి సావర్గ పంచాయతీ దుబ్బగూడలో దాజీనగర్లో పరిస్థితి. ఇక్కడ ప్రాథమిక పాఠశాలలో గత అద్దె గతంలో అద్దె ఇంట్లో నడిచేది. ఎప్పుడూ ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు ఉండేవారు. ఈ వి ఈ విద్యా సంవత్సరం ప్రారంభంలో ఇంటి యజమాని ఖాళీ చేయించడం, మరెక్కడ విద్యార్థుల భవనం దొరకపోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులే తలో కొంత వేసుకొని తడికల రేకులో ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు ఉన్న షెడ్డులో అందరూ పట్టకపోవడంతో పక్కనే ఉన్నాం ఆలయ ప్రాంగణంలో రెండు తరగతుల గదులు నిర్వహిస్తున్నారు. వర్షాలు పడితే బడికి సెలవిస్తున్నారు. ప్రస్తుతం ఎండల తీవ్రతకు పిల్లలు షెడ్డు లోపల కూర్చోలేకపోతున్నారు. ఉపాధ్యాయులు సైతం ఇద్దరు, ఒకరు దీర్ఘకాలిక సెలవులో ఉన్నారు, ఒకరు ఛాత్రోపాధ్యాయ శిక్షణలో భాగంగా పాఠాలు బోధిస్తున్నారు. పక్క భవనం నిర్మించాలని తాజాగా ప్రజావాణిలో విద్యార్థుల తల్లిదండ్రులను కలెక్టర్ రాజీవ్ షాను కలిసి వినతి పత్రం అందజేశారు. రియల్ ఎస్టేట్ తప్ప స్టేట్ అభివృద్ధిపై ఆలోచన లేదు, సీఎంపై కేటీఆర్ విమర్శ. ఆయన కుటుంబ సభ్యులు వెయ్యి ఎకరాలు సంపాదించారని ఆరోపణ. నేడు భారాస విస్తృత స్థాయి సమావేశం, హాజరు కానున్న కేసీఆర్.
వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. దర్జాగా నీళ్ల దోపిడీ. రెండు వేల పద్నాలుగు నుంచి కేటాయింపులకు మించి ఎత్తుకపోతున్న ఏపీ, పక్కా లెక్కలు తీసిన రాష్ట్ర అధికారులు ట్రిబ్యునల్ ముందు వాదనలకు రెడీ. కృష్ణా నుంచి గత ఐదేళ్లుగా ఏటా అదనంగా వందకు పైగా టీఎంసీల తరలింపు. రెండు వేల పద్దెనిమిది నుంచి మరింత రెచ్చిపోయిన ఏపీ. రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండులో అదనంగా డెబ్బై శాతానికి పైగా వాడకం. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటిదాకా డెబ్బై శాతానికి పైగా మళ్లింపు. పదకొండేళ్లలో ఒక్కసారి కూడా మన కోటా నీళ్లు మనకు దక్కలేదు. నేటి నుంచి ట్రిబ్యునల్ విచారణ, లెక్కలను ముందు పెట్టనున్న తెలంగాణ. వర్మ వాజ్ రేఖ, ఢిల్లీ సీఎం ఎవరు? ఇవాళ బీజేఎల్పీ మీటింగ్లో ఎన్నిక. రేపు రామ్లీలా మైదానంలో ప్రమాణం. ఢిల్లీ ముఖ్యమంత్రి పీఠంపై సస్పెన్స్ కొనసాగుతుంది. గురువారం ప్రమాణ స్వీకారానికి ఒకవైపు ఏర్పాట్లు జరుగుతున్నా ఇప్పటికీ సీఎం ఎవరనే దానిపై బీజేపీ హైకమాండ్ తేల్చలేదు. సీఎం రేసులో రోజుకో పేరు తెరపైకి వస్తుంది. న్యూఢిల్లీ స్థానంలో కేజ్రీవాల్ను ఓడించిన పర్వేష్ వర్మ పేరు ప్రధానంగా వినిపిస్తున్నప్పటికీ ఈసారి ఢిల్లీ సీఎం సీట్లో కూర్చునేది మహిళనేనని, అందులో షాలిమార్ బాగు ఎమ్మెల్యే రేఖా గుప్తానేనని పదవి వరించనుందని పార్టీలో ప్రచారం జరుగుతుంది. బుధవారం సాయంత్రం జరిగే బీజేఎల్పీ మీటింగ్లో తర్వాత ఢిల్లీ సీఎం సీటుపై సస్పెన్స్ విడిపోనుంది. ఫేక్ న్యూస్, సైబర్ క్రైమ్స్ను కంట్రోల్ చేయాలి, దేశమంతా ఒక యూనిట్గా పనిచేయాలి. సీఎం రేవంత్. సైబర్ నేరాల ఆర్థిక వ్యవస్థకు ప్రమాదం. సైబర్ సెక్యూరిటీలో దేశంలో రాష్ట్రం నెంబర్ వన్. సైబర్ నేరాల దృష్ దర్యాప్తు కోసం కొత్తగా ఏడు పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేసినాం. సైబర్ సెక్యూరిటీ సొల్యూషన్ కోసం ఎకోసిస్టమ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటన. Shield two thousand twenty five సదస్సులో పాల్గొన్న సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్ బాబు. ఒకప్పుడు ఇంట్లో దొంగలు చొరబడి దోచుకున్న సొమ్ము దొంగిలించేవారు. కానీ ఇప్పుడు ఎక్కడో ఉండి డబ్బులు కొట్టేస్తున్నారు. ఎక్కడి నుంచి ఎవరు చేశారో గుర్తించడం కూడా పెద్ద సవాల్గా మారింది. అడ్డు అదుపు లేకుండా చెలరేగిపోతూ రోజుకో తీరు మోసాలకు పాల్పడుతున్నారు. సైబర్ నేరగాళ్ల నియంత్రణకు IT సంస్థలు నిపుణులతో కలిసి నిబద్ధతతో పనిచేస్తున్నాం. త్వరలో క్యాన్సర్ టీకా, ఐదారు నెలల్లో మహిళలకు క్యాన్సర్ టీకా అందుబాటులోకి వస్తుందని కేంద్ర మంత్రి ప్రతాప్ రాజ్ జాదవ్ తెలిపారు. క్యాన్సర్ను ఎదుర్కొనే వ్యాక్సిన్ తయారీపై పరిశోధనలు పూర్తి కావస్తున్నాయి. దీన్ని మొదట తొమ్మిదేళ్ల నుంచి పదహారేళ్లున్న బాలికలకు ఇస్తామని చెప్పారు. తాగే నీళ్లతో కార్లు కడిగితే ఐదు వేలు ఫైన్. సమ్మర్లో డ్రింకింగ్ వాటర్ వేస్ట్ చేస్తే భారీగా పెనాల్టీ విధిస్తామని బెంగళూరు వాటర్ బోర్డు ప్రకటించింది. కార్లు కడిగేందుకు, గార్డెనింగ్కు, ఫౌంటైన్లు, ఇతరత్ర సరదా పనులకు తాగునీటిని వినియోగిస్తే ఐదు వేలు జరిమానా విధిస్తామని హెచ్చరించింది. నేటి నుంచే ఛాంపియన్ ట్రోఫీ. ప్రతిష్టాత్మకంగా ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీకి రంగం సిద్ధమైంది. ఎనిమిది జట్లు బరిలో నిలిచి ఈ టోర్నీ బుధవారం మొదలు కానుంది. కరాచీలో జరిగే తొలి మ్యాచ్లో పాకిస్తాన్, న్యూజిలాండ్ జట్లు తలపడనున్నాయి.
కోటి రేషన్ కార్డులు పాతవి కొత్తవి కలిపి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం. బార్కోడ్ లేదా క్యూఆర్ కోడ్తో పాస్ట్ కార్డు సైజులో ఉండే ఛాన్స్. మహిళలకు పేరు మీద ఇచ్చేందుకు ఏర్పాట్లు. ఒకవైపు సీఎం, సివిల్ సప్లై మంత్రి ఫోటోలతో పాటు ప్రభుత్వ లోగో, కుటుంబ సభ్యుల పేర్లు, డీటెయిల్స్, అడ్రస్, రేషన్ షాప్ నెంబర్లో ఇతర వివరాలు. రాష్ట్రంలో కోటి రేషన్ కార్డులు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇప్పుడు వస్తున్న రేషన్ దరఖాస్తులు కొత్త కార్డులు ఇవ్వడమే కాకుండా మార్పులు చేర్పులు అవుతున్న పాత కార్డుల స్థానంలో కొత్త ఇవ్వాలని సూత్రప్రాయకంగా నిర్ణయించింది. దీంతో వచ్చే నెలలో కొత్తవి పాతవి కలిపి దాదాపు కోటి రేషన్ కార్డులు పంపిణీ చేసేలా ప్లాన్ చేస్తుంది. గత పాత రేషన్ కార్డులు కొంచెం తక్కువలో పోస్ట్ కార్డు సైజులో కొత్త రేషన్ కార్డులు డిజైన్ చే ఉండేలా చేస్తుంది. ముందుగా ఎన్నికల కోడ్ లేని ఉమ్మడి మహబూబ్నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో పంపిణీ ఏర్పాటు చేస్తుంది. ఉమ్మడి ఏపీలో రెండు వందల ఐదులో రేషన్ కార్డులు డిజైన్ ఫైనల్ చేసి కుటుంబ వివరాలతో కూడిన ఫోటో, ముందు వైపు card number, ration shop number, ఇంటి అడ్రస్, ఇతర డీటెయిల్స్ వెనుక వైపు పొందుపరచనున్నారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత కొన్ని కొత్త రేషన్ కార్డులను మంజూరు చేశారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఫుడ్ సెక్యూరిటీ కార్డును తీసుకొచ్చింది. పూల సాగుపై రియల్ దెబ్బ. హైదరాబాద్ శివార్ మండలాల్లో ఒకప్పుడు వేల ఎకరాల్లో తోటలు, నాడు ఐదు వేల ఎకరాలకు పైగా ద్రాక్ష తోటలు, ఇప్పుడు రెండు వందల ఎకరాలకు. పదేళ్లలో వెంచర్లు, ప్లాట్లతో మాయమైపోయిన ఫ్లోరీ ఫ్రూట్ కల్చర్. ఒకప్పుడు మన పూలు, ద్రాక్ష విదేశాలకి ఎగుమతి, ప్రస్తుతం ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతులపై ఆధారం. వాదనలు వినిపిస్తూ కుప్పకూలిన అడ్వకేట్ హైకోర్టులో గుండెపోటుతో మృతి. హైకోర్టులో మంగళవారం విషాద ఘటన చోటు చేసుకుంది. ఇరవై ఒక్క కోర్టు హాల్లో ఒక కేసు విచారణ సమయంలో న్యాయమూర్తి ముందు వాదనలు వినిపిస్తూ అడ్వకేట్ పస్నూరి వేణుగోపాలరావు గుండెపోటుతో కుప్పకూలిపోయారు. వెంటనే అతన్ని అంబులెన్స్లో పక్కనే ఉన్న ఉస్మానియాకు హాస్పిటల్కు తరలించారు. అయితే డాక్టర్లు పరీక్షించి అతడు గుండెపోటుతో అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. శ్రీశైలం డ్యాం సేఫ్టీపై సర్కార్ ఫోకస్. అత్యంత ప్రమాదకరంగా ప్లంజ్ పూల్ గొయ్యి టెట్రాపాడ్స్తో పూడ్చాలని ఇరిగేషన్ శాఖ యోచన. ఎన్డీఏ ఎస్ఏ చైర్మన్కు లేఖ రాయాలని నిర్ణయం. ఇటీవల సిడబ్ల్యూసీ చైర్మన్తో భేటీ, టెట్రాపాడ్స్ ప్రస్తావన, ఎన్డీఎస్ఏకు లేఖ రాయాలని చైర్మన్ సూచన. రెండు వేల తొమ్మిదిలో గొయ్యి పడినా నేటికి పట్టించుకోలేని ఏపీ.
ఈడ కూర్చున్నా అంటే కూర్చో.
నీ బుర్రలో చెత్తనంతా బయట పెట్టినావు. యూట్యూబర్ అలహాబాదీపై సుప్రీం కోర్టు తీవ్ర ఆగ్రహం. పాపులారిటీ ఉంది కదా అని నోటికొచ్చిందల్లా మాట్లాడేందుకు మాట్లాడిందని ఫైర్. అరెస్టు చేయొద్దని పోలీసులకు ఆదేశం.